చింతచిగురు పప్పు రెడీ. పప్పు ఈరోజు చింతచిగురు పప్పు వండుదాం. చింతచిగురు లేత చింతచిగురు అనమాట. చక్కగా చింతచిగురు పావు కేజీ కందిపప్పు తీసుకున్నాను అనమాట. పావు కేజీ కందిపప్పు చక్కగా దీన్ని కడిగి శుభ్రం చేద్దాం. కడిగా ఇప్పుడు దీనికి తగినంత నీళ్ళు పోసుకొని చిగురు పావు కేజీ పప్పుకి సరిపోయినంత చిగురు వేసుకోవాలన్నమాట. శుభ్రంగా ఏరి పెట్టుకున్న చిగురు ఇది. ఇది ఒకటి చాలు.
పావు కేజీ పప్పు సరిపోద్దా?
ఈ చిగురు సరిపోద్ది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను పసుపు, కొంచెం మంటకారంగా కొంచెం తగ్గించేయాలా, మంటకారం చాలన్నమాట. దీనికి కొంచెం మెత్త కూడా వేసుకోవాలన్నమాట. మెత్తగా ఉడికిద్ది ఆయిల్ వేసుకుంటే చాలు. మళ్ళీ తాలింపు పెట్టుకుంటాంగా, తాలింపు పెట్టుకునేటప్పుడు వేసుకుంటాంగా. ఇదేంటంటే మేము ఉడకటానికి వేసే ఆయిల్ అట్లా వేసుకుని ఉప్పు వేయకూడదు అన్నమాట. ఉప్పు వేస్తే పప్పు మెత్తగా ఉడకదు. తర్వాత తిప్పుకునేటప్పుడు తాలింపు పెట్టుకునేటప్పుడు వేసుకోవాలన్నమాట. అది దీన్ని మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. వచ్చిందాక పెట్టుకోవాలన్నమాట. 4-5 విజిల్లు, ఇంకొక విజిల్ ఎగస్ట్రా అవుతేనే మెత్తగా ఉడికితేనే పప్పు టేస్ట్ ఉంటుంది. సరే, పొయ్యి వెలిగించి పప్పు పొయ్యి మీద పెట్టుకుందాం. 6 విజిల్లు. సరే ఉడికిద్ది. ఇంతలో ఈలోపు తాలింపు సిద్ధం చేసుకుందాం.
పప్పు ఉడికిందని చూద్దాం. ఉడికింది, మెత్తగా ఉడికింది పప్పు. దేంట్లో ఇప్పుడు ఉప్పు వేసి మెదుపుకోవాలన్నమాట. ఉప్పు వేయాలి, ఇందాక వేయలేదు ఉప్పు ఉడకదని, ఇప్పుడు వేయాలన్నమాట. సరే, మెత్తగా చక్కగా ఎంత బాగా ఉడికిందో, ఎక్కడైనా ఆకు అనేది కనపడకుండా చూడు ఎంత బాగుంది. దీన్ని చక్కగా తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకుందాం. పప్పు ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకుందాం. సన్నగా కొంచెం మంట తక్కువ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని తాలింపు చేసుకోవాలి. ఎందుకంటే తాలింపు పాడైతే బాగోదన్నమాట. తర్వాత ఎల్లిపాయలు, తర్వాత కరివేపాకు, తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర కొంచెం తాలింపు వేగే ముందు వేయాలన్నమాట. ముందే వేయకూడదు, జీలకర్ర మాడకూడదు. జీలకర్ర తాలింపు దింపేటప్పుడు మెంతి పొడి వేసుకోవాలి అదనమాట. తాలింపు వేగింది. ఒక స్పూను మెంతి పొడి. ఇప్పుడు తాలింపు అయిపోయింది.
చింతచిగురు పప్పు రెడీ. చింతచిగురు పప్పు రెడీ. పప్పు రెడీ.